శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల ఆరో సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహిని నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. వీరస్వర్గమునందుకున్నటువంటి అభిమన్యుని ఆత్మస్వరూపుడుకు పరీక్షిన్మహారాజు ఉత్తర గర్భమున పెరుగుతుండగా అశ్వత్థామ విడిచినటువంటి దివ్యాస్త్రము నిప్పులు కక్కుతూ అతివేగము తన వైపునకు వచ్చుతుండగా ఎవరో ఒక దివ్య సుందరుడు హస్తమున చక్రము ధరించి అతి వేగముగా వస్తున్నటువంటి అశ్వత్థాముని అస్త్రమును ముక్కలు గావించుట గర్భమందున్నటువంటి పరీక్షిన్మహారాజు కన్నులారా చూచుతూ ఆశ్చర్యపడుతూ ఈ విధముగా తలంచెను. నాతో పాటు ఈ గర్భమున నివసించుతూ నన్ను హతమార్చుటకై వచ్చుతున్నటువంటి అస్త్రము దునుమాసుతూ నన్ను రక్షించు ఈ బాలకుడు ఎవరై ఉండవచ్చును? నేనున్న గర్భము నుండే తాను నివసించుచుండచే ఇతడు నా సోదరుడు అనుకుందునా? అట్లయినా ఇతనికి చక్రం ఎక్కడిది? అతనికి చక్రం ఉండేనా? నాకు కూడాను అట్టి చక్రం ఉండవలేను కదా. కాన సామాన్యమైనటువంటి మానవుడు కాదు ఇతను అని తలస్తూ తనలో తాను అనేక విధములుగా ఊహించుచుండగా గర్భమున తనను రక్షించినటువంటి బాలుడు కోటి సూర్యుల కాంతి కలిగి శ్యామసుందరుడై తను సమీపించి అంతర్ధానమయ్యను. ఈ దృశ్యమును కనులారా చూస్తున్నటువంటి బాలుడైనటువంటి పరీక్షిన్మహారాజు నిరంతరము ఆ దివ్య సుందర విగ్రహమునే స్మరించుతూ గర్భమునందు పెరుగుతుండెను. ఈ రీతిగా రెండైదు నెలలు కాగానే ఉత్తర గర్భము నుండి తేజవంతుడైనటువంటి బాలుడు ఉద్భవించెను. పుట్టుటతోడనే బాలకుని తేజస్సు పురిటిలను ప్రకాశింపజేసెను. అక్కడున్న స్త్రీల కన్నులను మిరుమిట్లు గొలిపించెను. ఆ బాలకుని తేజమును చూడలేకపోయిరి. కొన్ని నిమిషములు బుద్ధులు ముద్దువారెను. ఇట్లో తెప్పరిల్లి సుభద్ర ఈ శుభవార్తను ఒక దాసి ద్వారా యుధిష్ఠిరునికి చెప్పి పంపెను. వేచి ఉన్నటువంటి పాండునందనులకు ఈ శుభవార్త తెలియగానే ఆనందపరవశులై అన్ని మంగళ వాయిద్యములను వాయించమని ఆజ్ఞాపించిరి. విరంగులు పిలిచిరి. మా వంశము నిలిచినదని మధురానందముందిరి. ఇంతలో యుధిష్ఠిరుడు ఇంటి పురోహితునకు కబురు పంపెను. మంగళవాయిద్యములో ఉన్నటువంటి పుర ప్రజలు కారణములను విచారించుచు కట్టలు కట్టలుగా బాలుదీరి ఇంద్రప్రస్థం వైపు పరుగిడి వచ్చిరి. ఆనాడు ఒక ఇంద్రప్రస్థమే కాక పట్టణమంతయు ఈ ఆనందమును అనుభవించిరి. వచ్చిన వాళ్లకు యుధిష్ఠిరుడు అనేక విధములైనటువంటి తీపులను పంచిరి. బ్రాహ్మణులకు గోవులను దానము చేసిరి. స్త్రీలకు బంగారు గన్నీళ్లతో పసుపు కుంకుమలు అందించుటకు అంతఃపురమునకు కబురు పంపిరి. నిమిషముల్లో నగరమంతా కూడా సుందరమైనటువంటి దివ్యమందిరముగా తయారు చేసిరి. పట్టు పీతాంబరములు, నవరత్నములు ఇత్యాది వెలగల పదార్థములను బ్రాహ్మణులకు పంచిపెట్టిరి. పుర ప్రజలందరూ పాండవాంకురము జన్మించినదని పరవశులై జయ జయ ధ్వానములు చేయుచుండిరి. ఈ రీతిగా పరీక్షిన్మహారాజు జన్మదినము నగరమున పగలు రాత్రి పలు విధములైనటువంటి వినోదములతో పుర ప్రజలు ఆనందమును అనుభవించిరి. ఇక రెండవ దినమున యుధిష్ఠిరుడు కుల పురోహితుడైనటువంటి కృపాచార్యుని పిలిచి, జాతక కర్మాది సంస్కారములు గావించిరి. వచ్చిన బ్రాహ్మణులకు విలువల ఆభరణాలు ఇచ్చి సంతుష్టం చేసి పంపించిరి. వచ్చిన పండితులు బాలుని అనేక విధముల ఆశీర్వదించి వారి వారి గృహములకు వారు వెళ్ళిరి. ఇక మూడవ దినమున యుధిష్ఠిరుడు భరతవర్షమున గల కమనీయ కీర్తికి కళంకము రాకూడదనేటువంటి కాంక్షతో రాజ్యమునందు గల ప్రసిద్ధ జ్యోతిష్కులను, సాముద్రికులను, భవిష్య వక్తలను పిలిపించి వారికి తగినటువంటి ఆసనము అమర్చి సుగంధ పరిమళతో స్వాగతము సంగి ధన కనక వస్త్రముల అందించి ఉన్నతాసనముల అలంకరించమని కోరిరి. వచ్చిన ప్రసిద్ధ పురుషులు వారి వారి స్థానములను వారు వారు అలంకరించిరి. యుధిష్ఠిరుడు చేతులు జోడించి వాళ్లకు నమస్కరించి ఇట్లు ప్రార్థించెను. భూత భవిష్యత్ వర్తమానముల కాలమెత్తినటువంటి త్రికాలజ్ఞులారా, మాకు పుట్టిన పిల్లవాని జన్మలగ్నమును గ్రహస్థితులను కాంచి వాటి ఫలమును తెలుపుదునని నా ప్రార్థన అని జన్మించిన కాలమును ఒక కాగితంపై వ్రాసి బంగారు తట్ట ఎందుంచి వాళ్ళకు అందించెను.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.